నమస్తే, ఇదండి సంగతి కార్యక్రమానికి స్వాగతం. నేను సోనియా. దేశమంతా ఇప్పుడు అయోధ్య గురించే మాట్లాడుకుంటోంది. అటువంటి అయోధ్య గుడి ప్రతిష్టకు దూరంగా ఉండాలని కాంగ్రెస్ స్పష్టమైన నిర్ణయం తీసుకుంది. దీనివల్ల రాజకీయంగా నష్టమే తప్ప దమ్మిడీ ప్రయోజనం ఉండదని వారు అంటున్నారు. కాంగ్రెస్తో పాటు మరికొన్ని ఇండియా కూటమి పార్టీలు అయోధ్యకు దూరంగా ఉండడం వల్ల అంతిమంగా లబ్ధి పొందేది భారతీయ జనతా పార్టీయే అంటున్నారు వారు. రెండు మూడు నెలల్లో ఎన్నికలు పెట్టుకుని హస్తం పార్టీ నేతలు ఇంత చిన్న లాజిక్ ఎలా మిస్ అవుతున్నారో అర్థం కావడం లేదని వారు
అయోధ్యలో రామమందిర నిర్మాణం పూర్తయింది. జనవరి ఇరవై రెండున ప్రధాని నరేంద్ర మోదీ చేతుల మీదుగా ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం జరగనుంది. ఈ కార్యక్రమానికి దేశం నలుమూలల నుండి వివిధ రంగాలకు చెందిన ప్రముఖులతో పాటు అన్ని రాజకీయ పార్టీల నేతలకు రామాలయ ట్రస్టు ఆహ్వానాలు పంపింది. అయితే congress party ఆహ్వానాన్ని అందుకున్న తరువాత తాము రామాలయ కార్యక్రమానికి రావడం లేదని తెగేసి చెప్పింది.
The R S S and the B J P have made the twenty-second January function a completely political Narendra Modi function. It is, it's become a R S S B J P function. And I think that is why the Congress president said that he would not go to the function. We are open to all religions, all practices. Even the authorities of the Hindu religion, the biggest authorities of the Hindu religion, have made their view public about what they think about the twenty-second January function, that it is a political function, right? So it is difficult for us to go to a political function which is designed around the Prime Minister of India and designed around the R S S.
వివిధ రాష్ట్రాల్లోని కాంగ్రెస్ నేతలు కూడా ఇదే వైఖరిని వినిపిస్తున్నారు.
ఇరవై రెండో తేదీ అయోధ్య విగ్రహ ప్రతిష్ట ఏదైతే శంకరాచార్యులు వాళ్ళు వ్యతిరేకించారు, ఏదైతే సంస్థ పూర్తి అవ్వకముందే, గుడి పూర్తి అవ్వకముందే, దేవాలయం అవ్వకముందే నువ్వు శ్రీరాములు వారి ప్రాణ ప్రతిష్ఠ చేస్తున్నావు, చాలా శోచనీయం. వాళ్ళు రావటం లేదు. ఎవరైతే ధర్మం, హిందూ ధర్మ, సనాతన ధర్మాన్ని కాపాడి మనకి దారి చూపించే పెద్దలు వాళ్ళు కూడా చెప్పిన తర్వాత మనం కేవలం అహంకారంతో ముందుకు సాగితే మనకి మనకి హిందూయిజం నేర్పిస్తారేంటండి? నేను హిందూ, నేను గర్వంగా చెప్తాను, నేను హిందూగా పుట్టాను. నా దృష్టిలో హిందూగా పుట్టడం, నా భుజస్కంధాల్లో అంత సాహసం ఉంది, అన్ని కులాల్ని మతాల్ని కలుపుకొని ముందుకు నడిచే సాహసం నాకుంది, అదే నా ధర్మం.
ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని ప్రభుత్వాలు నిర్వహించడం సరికాదంది. ఇది బీజేపీ వ్యక్తిగత కార్యక్రమంలా సాగుతోంది కాబట్టే తాము రావడం లేదని, లౌకిక వాదానికి తాము కట్టుబడి ఉంటామని హస్తం పార్టీ నేతలు ప్రకటించారు. తృణమూల్ కాంగ్రెస్ అధినేత్రి మమతా బెనర్జీ కూడా ఈ కార్యక్రమానికి దూరంగా ఉంటామన్నారు. ఉత్తరప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి, సమాజ్వాదీ పార్టీ నాయకుడు అఖిలేష్ యాదవ్ మాత్రం కాస్త జాగ్రత్త పడ్డారు. రాముణ్ణి పూర్తిగా దూరం పెడితే నష్టం వస్తుందనుకున్నారో ఏమో కానీ జనవరి ఇరవై రెండున జరిగే ప్రాణప్రతిష్ఠ కార్యక్రమానికి తాము దూరంగా ఉంటామని అంటూనే కొద్ది రోజుల తర్వాత వ్యక్తిగతంగా తాను రామాలయానికి వెళ్లి ప్రత్యేక పూజలు చేసుకుంటానని అఖిలేష్ యాదవ్ అన్నారు. తద్వారా ఆధ్యాత్మిక వాదుల నుండి విమర్శలు రాకుండా కొంతైనా జాగ్రత్త పడ్డారు.
आप ही में से कोई साथी एक आया था, शायद हमारे पास अगर रिकॉर्डिंग होगी तो हम देख सकेंगे, सुन सकेंगे, जिन्होंने ये कहा कि आपको न्योता मिला है और उसके बाद सच्चाई सामने आई, वो न्योता नहीं था, वो कोरियर से भेजा हुआ कोई न्योता है जो अभी तक नहीं पहुंचा है। मैं आने में देर किया हूं, मैं घर पे चेक करके आया हूं कि पहुंचा है कि नहीं पहुंचा है कोरियर। पार्टी कार्यालय में भी अगर किसी को कोरियर मिला हो तो हमें बता दें। और कम से कम आप में से जो लोग उस दिन न्योते की बात कर रहे थे कि आपको न्योता दिया गया है, कोई देने आया है, मैं आप ही उस साथी से कहना चाहता हूं कि कम से कम उस कोरियर की रिसिप्ट हमें दिलवा दें। उस कोरियर की, जिस कोरियर चला है उसकी रिसिप्ट दे दोगे तो हमें आसानी होगी उस तक पहुंचने में और जानकारी हासिल करने में।
కానీ కాంగ్రెస్, తృణమూల్ కాంగ్రెస్ పార్టీలు మాత్రం లౌకిక ముద్ర కోసం రాముణ్ణి దూరం చేసుకుని విమర్శల పాలవుతున్నారు. కాంగ్రెస్ తీసుకున్న ఈ నిర్ణయం వచ్చే ఎన్నికల్లో ఆ పార్టీ విజయ అవకాశాలపై పడే ప్రమాదం ఉందంటున్నారు రాజకీయ పండితులు. రామమందిర కార్యక్రమానికి కాంగ్రెస్తో పాటు మరో రెండు పార్టీలు దూరంగా ఉండడాన్ని పైకి తప్పుపడుతున్నప్పటికీ కమలనాథులు లోలోన మాత్రం పండగ చేసుకుంటున్నారు. ప్రధాన ప్రతిపక్షమే అయోధ్యకు దూరం జరగడంతో రాముడికి అసలు సిసలు వారసులు తామేనని కమలనాథులు చాటుకోవడానికి సిద్ధ. అటు ప్రజల్లోనూ రామమందిరానికి బీజేపీ అనుకూలమైతే కాంగ్రెస్ అనుకో వ్యతిరేకమన్న భావన బలంగా నాటుకుపోతుందని బీజేపీ అంచనా వేస్తోంది. అది రాజకీయంగా వచ్చే ఎన్నికల్లో బీజేపీకి మేలు చేస్తుందని ఆ పార్టీ నేతలు సంతోషంగా ఉన్నారు. కాంగ్రెస్ మాత్రం వేరే లెక్కలు వేసుకుంటూ రాముణ్ణి దూరం చేసేసుకుంది.
నిజానికి అసలు అయోధ్యలో బాబ్రీ మసీద్, అయోధ్య రామ జన్మభూమి ప్రాంతంలో శిలాన్యాస్కు తలుపులు తెరిచిందే congress party. ఎనభైలలో congress నేత రాజీవ్ గాంధీ హయాంలోనే శిలాన్యాస్కు అనుమతించారు. ఆ తర్వాత రామ జన్మభూమి వివాదం వేడెక్కింది. దాన్ని అప్పటి బీజేపీ అందిపుచ్చుకుంది. రామమందిర నిర్మాణమే తమ ఎన్నికల అజెండాగా ప్రకటించుకున్న కమలనాథులు రెండు ఎంపీ స్థానాల స్థాయి నుండి ఒకేసారి ఎనభై నాలుగు స్థానాలకు ఎదిగారు. ఆ తర్వాత ఎన్నికల్లో మరికొన్ని సీట్లు పెంచుకుని ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పాటు చేశారు. ఆ తర్వాత ఇంకొంచెం బలపడి ఐదేళ్ల పాటు వాజ్పేయి నేతృత్వంలో ప్రభుత్వాన్ని నడిపారు. రాముడు బీజేపీకి అంత సాయం చేశాడు. ఇక ఆ తర్వాత congress తప్పిదాలు, నరేంద్ర మోదీ మానియాలకు రాముడి నీడ తోడై నరేంద్ర మోదీ వరుసగా రెండుసార్లు ఐదేళ్ల పాటు ప్రధానిగా ఉన్న మోదీ హ్యాట్రిక్ విజయం కోసం తహతహలాడుతున్నారు. కొద్ది నెలల క్రితమైతే ఎన్డీఏ పట్ల కొద్దిపాటి వ్యతిరేకత ఉన్నట్లు సర్వేలు తేల్చాయి. దాన్ని అధిగమించడానికి బీజేపీ మరోసారి రాముడికి దండం పెట్టింది. అయోధ్య రామమందిర ఆరంభోత్సవాన్ని పూర్తిగా రాజకీయాలకు వాడుకోవడానికి బీజేపీ పకడ్బందీ ప్లాన్ వేసింది. దాన్ని చక్కగా అమలు చేసుకుంటోంది. ప్రతి ఇంటికి అక్షింతలు పంపి రామమందిరాన్ని దర్శిద్దురు రండంటూ ఆహ్వానాలు కూడా పంచిపెడుతున్నారు సంఘ్ పరివార నేతలు. ఇది దేశవ్యాప్తంగా ఉన్న రాముని భక్తులకే కాదు, హిందువులకు బాగా నచ్చేస్తోంది. వచ్చే ఎన్నికల్లో బీజేపీకి ఆ శ్రీరామచంద్రమూర్తే పూర్తి స్థాయిలో అండగా నిలిచే అవకాశాలున్నాయంటున్నారు రాజకీయ పండితులు. బీజేపీకి భిన్నంగా congress party రాముణ్ణి దూరం చేసుకుని భారీ మూల్యం చెల్లించుకునేలా కనిపిస్తోందని వారంటున్నారు.
ఇవి ఇవాళ ఇదండి సంగతి విశేషాలు. మరో ఎపిసోడ్లో కలుద్దాం. నమస్తే.